భూతాపంతోనే పర్యావరణానికి ముప్పు. ప్రకృతి అవసరం మనిషికి ఎంతో ఉంది. మనుషులు ఆ ప్రకృతిని తమ స్వార్థంతో కావలసిన దానికన్నా ఎక్కువ వాడుకుంటున్నారు. ప్రస్తుతం జీవరాశి ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య పర్యావరణ కాలుష్యం. పరిశ్రమలు వెదజల్లే కాలుష్యంతో కోలుకోనేంతగా వాతావరణం కలుషితమై పీల్చే గాలి, తాగే నీరు, తినే ఆహారం అన్నీ కలుషితమవుతున్నాయి. కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డయాక్సైడ్ లాంటి విషపూరిత వాయువులు వాతావరణంలో పరిమితికి మించి పెరగడం వల్ల క్రమంగా భూమండలం వేడెక్కుతోంది. అడవులు, జలవనరులు క్రమేపీ తగ్గిపోతున్నాయి. జంతువులకు తిండి దొరక్క జనాల్లోకి వస్తున్నాయి. భవిష్యత్తులో పర్యావరణానికి మరింత ముప్పు వాటిల్లే అవకాశముందని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. మానవాళి కోసం భూమిని పునరుద్ధరణ చేయడం, ఎడారీకరణను నిరోధించడం, కరువును తట్టుకునే శక్తిని పెంపొందించడం వంటి లక్ష్యాలతో ఈ ఏడాది పర్యావరణ దినోత్సవం జరపాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయం తీసుకుంది. జూన్ ఐదవ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా nalgonda జిల్లా Nakrekal junior civil judge court ఆవరణలో జన విజ్ఞాన వేదిక తెలంగాణ, పర్యావరణ పరిరక్షణ వేదిక మున్సిపాలిటీ నకిరేకల్ సంయుక్త ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ముద్రించినటువంటి కరపత్రాన్ని జడ్జి గారు ఆవిష్కరణ చేయడమైనది. ప్రజలకు పర్యావరణ పట్ల అవగాహన కలిగిస్తూ మనమంతా స్వచ్ఛంద పర్యావరణ ప్రతినిధులుగా మారి వాస్తవ పరిస్థితులను ఆకలింపు చేసుకుంటూ పర్యావరణ సమస్యలను తగ్గించడంలో ఉపాయాలను ఆలోచిస్తూ మెరుగైన భవిష్యత్తు కోసం పర్యావరణ పరిరక్షణ ఉద్యమంలో భాగస్వాములమవుదామని జడ్జి గారు పిలుపునిచ్చారు. నీటిని, భూమిని, గాలిని కలుషితం చేయం అని ప్రతిజ్ఞ చేయాలని మున్సిపాలిటీ కమిషనర్ శ్రీ బాలయ్య గారు ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పూజర్ల శంభయ్య గారు, జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కనుకుంట్ల విద్యాసాగర్, పర్యావరణ పరిరక్షణ వేదిక బాధ్యులు B Sudhakar, V Nagesh, Vikram, panel advocates, bar association మెంబర్లు సైదులు, సోమయ్య, ప్రకాశరావు, మల్లయ్య, గోవిందరాజులు, శ్రీనివాసరెడ్డి గారులు, కోర్టు సిబ్బంది మరియు మున్సిపాలిటీ పర్యావరణ ఇంజనీర్ నాగరాజు గారు తదితరులు పాల్గొన్నారు. ఈ భూమి ఉమ్మడి ఆస్తి, అందరూ కలిసి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.